ఎడారిలో సెలెయర్లు జూన్ రెండు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రోమా నాలుగు పద్దెనిమిది పంతొమ్మిది వచనములు దృఢమైన విశ్వాసాన్ని ఎలా అని ఒకసారి ఒకరు జార్జ్ ముల్లర్ని అడిగారు అతడు ఇచ్చిన సమాధానం మర్చిపోలేనిది దృఢమైన విశ్వాసాన్ని నేర్చుకోవడానికి ఏకైక మార్గం గొప్ప శ్రమలను అనుభవించడమే ఆ విశ్వాస యోధుడు జవాబు చెప్పాడు భరించరాని శోధనల్లో స్థిరంగా నిలబడడం ద్వారానే నేను నా విశ్వాసాన్ని నేర్చుకున్నాను ఇది నిజం అన్ని ఆశలు విఫలమైనప్పుడే కదా దేవుని మీద నమ్మకం ఉంచే సమయం వచ్చేది ఇప్పటి ఈ అవకాశం ఎంత మంచిదో నువ్వు గ్రహించడం లేదు ప్రస్తుతం నువ్వు గనక ఘోరమైన విపత్తులో ఉన్నట్టయితే అతి శక్తివంతమైన విశ్వాసం నీకు అతి దగ్గరగా ఉంది నువ్వు సమ్మతిస్తే ఈ సమయంలోనే తన సింహాసనం మీద నీకెన్నడూ లేనంత అధికారం నీకు దక్కే పద్ధతిని దేవుడు నీకు బోధిస్తాడు భయపడకండి నమ్మిక మాత్రం ఉంచండి ఒకవేళ భయమేస్తే దేవుని వైపు చూస్తూ నేను భయపడిన సమయంలోనే దేవా నీ మీద నమ్మకం ఉంచుతున్నాను అని చెప్పండి వేదనల బడిలో మీరు నేర్చుకున్న విశ్వాసం కోసం దేవుడికి కృతజ్ఞతలు చెబుతారు అంతులేని శోధనల ద్వారానే నిశ్చలమైన విశ్వాసం అలవడుతుంది క్లిష్ట పరిస్థితుల్లోనే దేవుని అతి ప్రశస్తమైన బహుమతులు లభ్యమవుతాయి కొందరు మనుషుల కన్నీళ్ళు రక్తం నేల మీద చెందకుండా వాళ్ళ ఆత్మలు చింతాక్రాంతం కాకుండా ఇహలోకపరంగా కానీ ఆత్మీయంగా కానీ ఎప్పుడైనా ఎక్కడైనా గొప్ప సంస్కరణ కానీ మనుషులకి ప్రయోజనకరమైన పరిశోధన కానీ ఆత్మల్ని మేల్కొల్పే ఉద్యమం కానీ కలిగిందా లేదు ఇలాంటి గొప్ప సంఘటనలకి మూలకర్తలైన మనుషుల శ్రమలే ఈ సంఘటనలకి పురిటినొప్పులు మతపరమైన మూఢాచారాలను ఎదిరించడానికి మార్టిన్ లూదర్ పడిన శ్రమలు గడిపిన తురణీకారపు రోజులు ఇలాంటివే దేవుని కృపా సంబంధమైన స్వార్తను యూద మతాచారాల నుండి వేరు చేయడానికి పౌలు జీవితమంతా ఒక అంతం లేని ఆక్రోషమే కదా భారంతో కృంగిన బేల మనస సిలువ క్రింద చితికిన మనస తెలుసుకో నీ అపార నష్టమే నీ అంతులేని లాభం త్యాగమే నీ బ్రతుకున తరగని నిధి ఎకరాల నిండా పూసిన పూలన్నీ కలిపితే ఒకటి రెండు చుక్కల పరిమళమవుతుంది అలలను రేపే పెను తుఫానులే జలాన్ని నిర్మలంగా ఉంచుతాయి మధ్యాహ్నపు టెండలో కాదు వర్షం కురిసి వెలిసినప్పుడే నీలాకాశంలో ఏడు రంగుల సొంపు వంపుగా విరిసి మెరుస్తుంది ప్రైజ్లాట్